పవన్ కళ్యాణ్కి టాలీవుడ్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనే అక్కర్లేదు. తాజాగా హరిహర వీరమల్లు చిత్రంతో పాన్ ఇండియా ఇమేజ్ని సొంతం చేసుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఇక ప్రభాస్ బాహుబలి సిరీస్తో ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని క్రేజ్ని సాధించాడు. సాహో, రాధేశ్యామ్ చిత్రాలు ప్రభాస్ క్రేజ్కి తగిన ఫలితాన్ని అందివ్వలేకపోయాయి. తొలిసారి పౌరాణిక పాత్రలో ఆదిపురుష్గా రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. అంతేకాదు సలార్, ప్రాజెక్ట్ కే, స్పిరిట్ లాంటి భారీ పాన్ ఇండియా మూవీస్ ప్రభాస్ ఖాతాలో ఉన్నాయి. మిడిల్ రేంజ్ డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో రాజా డీలక్స్ అనే చిత్రంతో ఓ ప్రయోగానికి తెరతీశాడు ప్రభాస్. స్టార్ హీరో రేంజ్ని పక్కన పెట్టేసి హారర్ థ్రిల్లర్ వైపు మొగ్గు చూపడం గొప్ప సాహసమే. అలాగే పవన్ కళ్యాణ్ తో భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి బడా నిర్మాతలు క్యూ కడుతున్నారు. గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ హిట్ నిచ్చిన director Harish Shankar pan India movie కోసం ప్రయత్నిస్తున్నాడు. భవదీయుడు భగత్ సింగ్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ తో పక్కా స్క్రిప్ట్ ని రెడీ చేసినప్పటికీ ఆ చిత్రం పట్టాలెక్కలేదు. కానీ వినోదయ సితం అనే తమిళ చిత్రం తెలుగులో డబ్బింగ్ చేయబడి ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ చిత్రాన్ని తెరకెక్కించిన సముద్రఖని డైరెక్షన్లోనే పవన్ కళ్యాణ్ తో రీమేక్ కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పవన్ ఫ్యాన్స్ కూడా ఈ ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తున్నారు. పవన్, ప్రభాస్ చేస్తున్న ఈ సినిమాలు రెండింటినీ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది.